హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చి స్వీట్ చేస్తాను అండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఒక కప్పు పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. గోధుమ పిండితో చూడండి, కావాల్సిన పదార్థాలండి. ఒక కప్పు, పెద్ద కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఎండు కొబ్బరి కట్ చేసి, బెల్లం ఒక కప్పు తురిమి పెట్టుకున్నాను. పుట్నాల పప్పు అండి, మనం చట్నీ చేసుకుంటాం కదా ఆ పప్పు ఒక కప్పు. పిండిలోకి వేసి కలిపేదానికి సాల్ట్, ఇలాచీ ఫ్లేవర్ కోసం. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈజీగా తక్కువ పదార్థాలతోనే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ముందుగా కొంచెం ఆయిల్ వేసుకున్నాం. పిండి కలిపి పెట్టుకోవాలి కదా మనం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయొద్దు, కొంచెం ఆయిల్ వేసుకొని దానిలోనే సరిపోయినంత సాల్ట్, కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేసానండి, సరిపోద్ది. ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని ముందు, తర్వాత మనం వాటర్ పోసుకొని కలుపుకుందాం. మనము పూరీలు చేసుకోవాలి కాబట్టి పూరీకి ఎలా కలుపుకుంటామో అలాగా కలిపేసుకున్నాం. చూసి పోసుకోండి, వాటర్ అయితే ఎక్కువ పోయొద్దండి, కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకున్నాం. అంటే ఈ విధంగా మనకు మెత్తగా కలుపుకొని పెట్టేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకున్నాము. దీనిలోకి పొడి ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ జార్లో వచ్చేసి ముందుగా ఎండు కొబ్బరి మిక్సీకి పట్టేసుకున్నాము. ఇలాచి, ఎండు కొబ్బరి ఇవి మిక్సీకి పట్టేసుకున్నాం. చూడండి, మనకి ఇట్లా ముక్కలుగా ఉన్నప్పుడు కొంచెం పప్పు వేసుకున్నాము. ఎందుకంటే కొబ్బరి తక్కువైనప్పుడు మిక్సీ జార్లో తక్కువగా ఉంటే మెత్తగా రావు కాబట్టి కొంచెం బెల్లం కూడా వేసి మిక్సీకి పట్టేసుకుందాం మెత్తగా. మనం ఇటు పట్టుకున్నాం కదా, ఈ పౌడర్ అనేది మనం గిన్నెలోకి వేసేసుకున్నాము. చూసారా ఎట్లా మెత్తగా వచ్చేసిందో. మనకి కజ్జికాయల్లో కూడా ఈ పౌడర్ పెట్టుకోవచ్చు అండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి కజ్జికాయలు చేసి చూపిస్తాను. ఈజీ ప్రాసెస్లో కరకర అంట చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. కజ్జికాయలు కొంతమంది చేస్తే మెత్తగా వస్తాయి కదండి, అట్లా కాకుండా క్రిస్పీగా ఉండేటట్టు నేను చేసి చూపిస్తాను. ఈ మిగిలినవి కూడా వేసేసుకొని బెల్లం వేసి మిక్సీకి పట్టేసుకున్నాం. మనకు స్వీట్ సరిపోవాలి కదా, కొంచెం ఎక్కువగా అంతే. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్నాం. చూడండి, మిగతా అది కానీ పట్టేసాం కదా, ఈ బౌల్లోకి వేసేసుకున్నాము. బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇలా వేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని ఒకసారి కొబ్బరి ఇదంతా ఇలా కలిపేసుకున్నాము. చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. ఒక్కసారి మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉండేది అనేది చెప్పాలి మీరు. మొత్తం ఇలా కలుపుకున్నాం కదా, ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు పాకం పట్టేసుకున్నాం. పాకం అంటే బెల్లం పాకం కాదండి, బెల్లం కరిగితే చాలు. మనం Sweet puri కదా లోపల వేసుకునేదానికి ఈ పౌడర్ అనమాట. మంచి స్మెల్ వస్తూ ఉంది, ఇలాచీ వేసాం కదండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. పక్కన పెట్టేసుకున్నాం. చూడండి, మనం మిగిలిన బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం దీనిలో వేసేసుకొని వాటర్ పోసేసుకున్నాము.
బెల్లం మనకి Puri అనేది దీనిలో ముంచేదానికి కాబట్టి చాలు, స్వీట్ కోసం. మళ్ళీ మనం పౌడర్ అదంతా వేస్తాం కదండి, ఇది కరిగితే చాలు. ఈ బెల్లం కరిగితే చాలండి. చూడండి, మనకి బెల్లం కరిగిపోయింది. ఇలా కరిగితే చాలండి, మనకు పాకం అయితే అవసరం లేదు. ఇలా కరిగింది కదా, తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం Puri చేసేసుకున్నాం. ఆయిల్ పెట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకొని దీనిపైన వేరే బాండలు పెట్టేసి మనం ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాము. Puri చేసుకున్నామండి. ఇలా మనకి కొంచెం పెద్ద సైజుగా చేసేసుకున్నాము. ఆయిల్ హీట్ అయింది కదా, ఆయిల్ Puri వేసి కాల్ చేద్దాము. మరి ఎర్ర కాలాల్సిన అవసరం అయితే లేదు. సరే తిప్పేసుకున్నాం. మొత్తం ఇలా ఆయిల్ అంతా కుడిసిన తర్వాత తీసేసి ప్లేట్లు వేసేసుకున్నాం అండి. చూడండి, ఈ ప్లేట్లు వేసేస్తున్నాను మొత్తం ఇలాగే పూరీలు. చూడండి, నేను పూరీలు మొత్తం ఇలా చేసి ఒక ప్లేట్లు వేసి పెట్టుకున్నాను కదా. మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కాల్చుకున్నాము ఆయిల్లో. కలర్ వచ్చేదాకా అయితే అవసరమే లేదండి, మనకి పాకంలో వేసుకుంటాం కాబట్టి. బెల్లం పాకంలో, బెల్లం సిరప్, పాకం అయితే ఏం రానిలేదండి, సిరప్ అంతే. ఇట్లా కాలిన తర్వాత తీసి ప్లేట్ వేసేసుకుందాం. చూసారా, కలర్ ఏం రాలేదు కదా. ప్లేట్లో పెట్టేసుకున్నాం. ఇంకొక Puri వేసుకున్నాం. ఇది కూడా తీసేసుకున్నాం. చూడండి, మనకి ఈ పూరీలంతా మనం కలిపిన పిండి అంతా పూరీలు ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ పూరీలు వచ్చేసి మనం సిరప్, బెల్లం సిరప్ ఉంది కదా, ఈ సిరప్లో వేసేసి అటు ఇటు కొంచెం మునగనిచ్చేసి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం అంతే. ఎక్కువ అవసరం లేదు, ఊరికి అట్లా పెట్టేస్తే చాలు. ఈ ప్లేట్లో పెట్టేసుకున్నాము అన్నీ. చూడండి, ఇలా పెట్టేసాం కదా. దీనిపైన మనం ఈ పప్పులు పొడి పెట్టుకున్నాం కదండి, అంతా కొబ్బరి, బెల్లం, ఇలాచి, పుట్నాల పప్పు అన్నీ వేసి పెట్టాం కదా, అది దీనిపైన పైన వేసుకోవటం చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒక్కసారైనా మీరు ట్రై చేయండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. బెల్లము గోధుమ పిండే కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా వేసాం కదా, దీన్ని వచ్చేసి ఇట్లా రోల్ చుట్టేయటం.
చూసారా, ఇట్లా రోల్ అన్నీ అంతే చేసేసుకుందాము. ఇంకొక Puri వేసుకొని చూపిస్తాను. ఇలా ఇలా వేసేసి ఒక్కసారి అంతే, ఎక్కువసేపు ఉంచొద్దు, తీసేసి ప్లేట్లో పెట్టేసుకున్నాము. ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన వేసేసుకున్నాం. కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం ఇలా వేసుకున్నాం కదా, మొత్తం ఇలా రోల్ చుట్టేసుకున్నాం అంతే. ప్లేట్లో పెట్టేసుకున్నాం, చూపిస్తాను చూడండి. లోపలంతా ఇది, పైన అంతా బెల్లం సిరప్పు, Puri, చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇంకోటి చేసుకుందాం అంతే. ఈ సైజు Puri చేసుకుంటే ఒక్కటి తిన్నా కానీ మనకు తిన్నట్టు అనిపించింది. ఇలా ఎమ్మటే తీసేసి ఎక్కువసేపు ఉంచొద్దు, బెల్లం సిరప్లో నానిపోయిద్దండి. అంతే. వాటర్ అంతా ఇలా మొత్తం పండిలో కొంపేసిన తర్వాత ప్లేట్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ వేసుకోవటం అంతే. ఇలా రోల్ చుట్టేసుకున్నాం, ప్లేట్లో పెట్టేసుకున్నాం. పైన పెట్టేది ఇంకోటి పైన పెట్టేస్తాం. చూసారండి, రెడీ అయిపోయినాయి Sweet puri. లోపలంతా మనకి పొడి వేసాం కాబట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంత కలర్ఫుల్గా వచ్చినాయి చూడండి ఒకసారి. చాలా చాలా టేస్టీ అయిన Sweet puri రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తాను చూడండి. ఒకసారి తుంపుతాను మధ్యలో చూడండి, మెత్తగా మనకు సిరప్లు వేసాం కాబట్టి నానిపోయింది. చూసారా లోపల పౌడరు. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తా. బా, మీరు ఒక్కసారైనా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చాలా చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. పిల్లలు అయితే స్నాక్స్ లాగా చాలా ఇష్టంగా తింటారండి ఇట్లాంటివి చేసి పెడితే. చాలా బాగుంది. మనకు ఎలాచీ ఫ్లేవర్, కొబ్బరి తగులుతా చాలా టేస్ట్గా ఉంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్ మీ అందరి కోసం.